హలో క్యూరియస్, మీలో ఎంతమందికి ఆమ్నిపోటెన్స్ paradox గురించి తెలుసు? ఇప్పటి వరకు ఉన్న పారాడాక్స్లలో ఈ ఆమ్నిపోటెన్స్ paradox కూడా చాలా ఇంట్రెస్టింగ్ paradox. అండ్ ఈ ఆమ్నిపోటెన్స్ పారాడాక్స్ను the God rock paradox అని కూడా అంటారు. అయితే అన్ని paradox లాగానే ఈ గాడ్ రాక్ paradox కూడా ఇప్పటి వరకు సరైన ఆన్సర్ లేదు. కాబట్టి ఈ గాడ్ రాక్ paradox అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. జనరల్గా మనమంతా దేవుని నమ్ముతాం. దేవుణ్ణి ఒక ఆమ్నిపోటెన్స్గా అంటే సర్వశక్తివంతుడని, దేవుడికి ఇంపాసిబుల్ అనేది ఏమీ ఉండదని భావిస్తాం. కాబట్టి అటువంటి ఆమ్నిపోటెంట్ గాడ్ను ఒక బలమైన రాయిని సృష్టించమనాలి. బలమైన రాయి అంటే అది చాలా బరువు ఉండి ఈ అబ్జర్వబుల్ యూనివర్స్లోనే కాకుండా అవుట్ ఆఫ్ the యూనివర్స్లో దేవుడు ఉండే తన సొంత యూనివర్స్లో కూడా ఎవ్వరూ ఆ బలమైన రాయిని లేపకూడదు. ఒక ముక్కలో చెప్పాలంటే ఎంతటి బలవంతుడైనా సరే ఆ రాయిని కదపలేనంత బలంగా దేవుడు ఒక రాయిని చేయాలి. సో అటువంటి ఒక బలమైన రాయిని దేవుడు చేశాడు అని అనుకుందాం. ఇప్పుడు దేవుడు చేసిన ఈ రాయి నిజంగా బలమైనదే అయితే ఆ రాయిని చేసిన దేవుడు కూడా దాన్ని లేపలేడు, కనీసం కదిలించలేడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఒకవేళ ఆ రాయిని కదిలించలేకపోతే దేవుడికి కూడా అసాధ్యమైన పని ఒకటి ఉందని అర్థం. అప్పుడు దేవుడు ఆమ్నిపోటెంట్ అంటే సర్వశక్తివంతుడు అవ్వడు. ఒకవేళ దేవుడు ఆ రాయిని లిఫ్ట్ చేయగలిగితే దేవుడు ఒక బలమైన ఎవ్వరూ లేపలేని శక్తివంతమైన రాయిని చేయలేకపోయాడు అని అర్థం. అటువంటప్పుడు ఈ సినారియోలో కూడా దేవుడు ఆమ్నిపోటెంట్ అవ్వడు. ఈ విధంగా ఈ ప్రశ్న అనేది omnipotence paradox or God rock పారాడాక్స్గా మారి దేవుడి ఎగ్జిస్టెన్స్కే పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఈ పారాడాక్స్పై మీ ఒపీనియన్ ఏంటి? అయితే ఈ పారాడాక్స్కి మీ దగ్గర సరైనది కాకపోయినా లాజికల్ గుడ్ ఎనఫ్ అనిపించే ఆన్సర్ అయినా సరే మీ దగ్గర ఉంటే మీ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఆన్సర్ అని చెప్పను కానీ ఈ పారాడాక్స్కి ఒక లాజికల్ రీజన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఫోర్ డి వరల్డ్పై నేను చేసిన వీడియో ఒకటి ఉంది. దాన్ని చూస్తే ఈ పారాడాక్స్పై మీకు ఒక అండర్స్టాండింగ్ రావచ్చు. ఒకసారి ట్రై చేయండి. See you in the next video.